నమస్తే అవధాని. చాలా సందర్భాల్లో మన్ని ఎవరైనా ఛాలెంజ్ చేస్తే, నువ్వు ఈ పని చేయగలవా అంటే, నువ్వు ఈ పని మానవా అంటే చాలా కోపం వస్తుంది. ముఖ్యంగా ఇద్దరికి చాలా సహజమైన లక్షణాలు ఇద్దరు రెండు లక్షణాలు ఉండే మనుషుల గురించి చెప్తారు. ఒకటి సిగరెట్ కాల్చేవాళ్ళు, రెండు మందు కొట్టేవాళ్ళు. వీళ్ళని ఎప్పుడైనా నువ్వు ఇది మానవా అని అన్నా, నువ్వు ఎప్పటికీ ఇంతేనా అని అన్న కోపం వస్తుంది. ఎందుకంటే అది వాళ్ళ నియంత్రణ లేనితనాన్ని, కంట్రోల్ లేని పద్ధతిని మీరు సవాల్ చేస్తున్నారు. చాలా కోపం. ఎందుకంటే వాళ్ళకి అది తెలుసు. అదే కాదు, అంటే అది ఊరికే నేను చాలా రెగ్యులర్గా కనపడే చిన్న ఉదాహరణలు చెప్పాను. మనకి ఏ అలవాటు ఉన్నా ఆ అలవాటు సినిమా చూడటం అవ్వచ్చు, సిగరెట్ కాల్చడం అవ్వచ్చు, మందు కొట్టడం అవ్వచ్చు, లేదా ఇంకేదన్నా చాలా అలవాట్లు ఉంటాయి కదా. ఈ అలవాట్లు వేటి గురించైనా మీరు ఎవరినైనా సవాల్ చేస్తే వాళ్ళు they become uncontrollable. ఎందుకంటే ఆ అలవాట్ల మీద వాళ్ళ కంట్రోల్ లేదు. ఆ అలవాట్ల మీద కంట్రోల్ లేని తనం ఏం చేస్తుందంటే దానికి సమాధానం చెప్పలేని స్థితి తీసుకొచ్చి ఇరిటేట్ చేస్తుంది. ఇరిటేట్ చేసి they they lose their coolness. చాలా ఎక్కువ జరుగుతుంది, ఎవరికి ఎక్సెప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. కానీ అదే ఇందాక చెప్పింది పక్క వాళ్ళు సవాల్ చేయడం కదా, మిమ్మల్ని మీరు సవాల్ చేసుకున్నారు ఎప్పుడైనా? మొదటిది ఎదరవాడు మిమ్మల్ని సవాల్ చేయడం, రెండోది మిమ్మల్ని మీరు సవాల్ చేసుకోవడం. ఈ పని ఎప్పుడైనా చేశారు ఎవరైనా? ఒకసారి చూసుకోండి. నేను ఫలానా పరీక్ష రాయాలి, బాబు ఇప్పుడు పరీక్షలా? అసలు పరీక్ష అనగానే చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు పరీక్షలా అనే భయము, ఆదుర్ద, ఆందోళన. అలాగే ఫలానా చోటకి వెళ్ళాలంటే అబ్బా కంఫర్టబుల్గా ఉన్నది ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా? ఫలానా చోట ఎవడైనా ఉద్యోగం ఇస్తాను అనుకోండి, అక్కడికి వెళ్ళాలి, బాబు ఎంత దూరమా? ఏదైనా ఇంటికి నాలుగైదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు అంటే ఓకే, అంటే మరి ఇరవై కిలోమీటర్లు ఉద్యోగమా? మనం ఇట్లాగా ఎవరైనా దేనికైనా ఛాలెంజ్ చేస్తే మనకు కోపం వస్తుంది. కానీ అది మీకు మీరు ఛాలెంజ్ చేస్తున్నారు అనుకోండి, అది చాలా రకాలైన అడ్వాంటేజ్ ఇస్తుంది మీకు. ఒకటి రెండు కాదు. మీకు మీరు ఛాలెంజ్ చేసుకోగానే That means you are getting prepared to upskill yourself. మీకున్న ఏ ఏ రకమైన నాలెడ్జ్, ఏ రకమైనదైనా కానివ్వండి, ఇదే ఇదే నేను చెప్పండి, అది చదువు అవ్వచ్చు, లేదా స్పోర్ట్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. That is the moment you you are ready to challenge yourself, it gives an opportunity to upscale your skills, to upgrade yourself. That is one. రెండోది, మీ మీద మీకు క్రమంగా నమ్మకం పెరగడం కూడా అది కారణమవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని మీరే ఛాలెంజ్ చేసుకున్నారు కదా, కనుక దానిని అధిగమించడానికి ఇది వచ్చే హర్డిల్స్ కానీ లేదా ఆ లక్ష్యాన్ని చేరడానికి మీరు విపరీతమైన ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అది ఎవరు ఫోర్స్ చేస్తుంది కాదు. This is second. Third one, you will know new skills. కొత్తగా నేర్చుకోవడం మొదలెడతారు మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకున్నారు. ఇంకొకటి చెప్పిన, వీటితో పాటు వచ్చే ఒక పెద్ద ఇది, మనము సమాజంలో ఆర్ ఆ పర్టికులర్ నాలెడ్జ్ దీంట్లో మీరు చదువు అనండి, నేర్చుకోవడం అనండి, what it is, దాంట్లో మనం ఎంత ఎక్కువ వెనకబడినామో మనకు అర్థమైపోతుంది. కొంచెం కాదు, how we are very far from the system, ఆ లెర్నింగ్ సిస్టమా ఇంకోట ఇంకోట what ever it is ఉన్నామో అర్థమైపోతుంది. అందుకని మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకోవడము అంటే you are getting ready to improve your skills, to spread your knowledge, this one, and becoming on par with the day to day, this one. అంటే మనం నేర్చుకోకపోతే ఏమవుతుందంటే, ఏదైనా సరే నేర్చుకోకపోతే మీరు వెనకబడిపోతారు, మిగిలిన వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సమాజం అంతే. ఇప్పుడు మనం చాలా మాట్లాడుకుంటాం కదా, IT సెక్టర్లో ఉంది. IT సెక్టర్లో ఎప్పటికప్పుడు నువ్వు కనుక అప్డేట్ చేసుకోకపోతే you are lost for ever. I T సెక్టరే కాదు, చాలా సెక్టర్స్లో మీ నాలెడ్జ్ని మీ పరిధిని పెంచుకుంటూ పోవాలి. పెంచుకుంటూ పోతేనే your survival will be there. If not, you will be out. Nobody will care for you. మీ గురించి మీరే కేర్ తీసుకుంటే పక్కవాడు ఎందుకు తీసుకుంటాడు? వాడికి ఎవడు అవసరం? ఆ పక్క వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మేబీ ఇంట్లో వాళ్ళైతే ఒకటికి రెండు సార్లు చెప్తారు, తర్వాత వాళ్ళు కూడా వదిలేస్తారు. మీ గురించి మీరు మీ గురించి కేర్ తీసుకో కేర్ తీసుకోవాల్సింది మీరే. మీ గురించి ఆలోచించి ముందుకెళ్లాల్సింది మీరే. అంతా మీదే, పక్కవాడిది కాదు. ఆ మీది అనేది it applies in every aspect, not one. దాన్ని కనుక మీరు రెడీ కాకపోతే, మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకోకపోతే, మీరు ఎప్పటికీ ముందుకెళ్ళలేరు. పక్కవాడు ఛాలెంజ్ చేస్తే మీకు ఇరిటేషన్ వస్తుంది, అసలు కదలలేరు. అది కోపంలో ఉన్నారు కదా. Then you are not in thinking mode, you are in an irritating mode because the some some other person has challenge you. So try to challenge yourself every day. ఒక చిన్న లక్ష్యం, what ever it is, అది పెట్టుకోండి. అది అవగానే నెక్స్ట్ నెక్స్ట్ లక్ష్యం పెట్టుకోండి. ఏ రోజు అంటే do you ask us to be on tenter hooks అని అంటే మీరు అది టెంటర్ హుక్స్గా ఫీల్ అయితే నేనేం చెప్పలేను, కానీ ఎప్పుడు టెన్షన్లో ఉండాలా వై అని మీరు ఎవరైనా అంటే నేను చెప్పలేను. కానీ బట్ షూర్లీ ఏ రోజుకు ఆ రోజు మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకుంటూ పోతే కొంత సమయం తర్వాత, maybe that is three months, six months, one year, you will be at some place where you have never imagined. మీరు ఎప్పుడూ ఊహించని స్టేజ్లో మీకు మీరే ఉంటారు, మీకే తెలుస్తుంది. మీ గమనాన్ని ఒక ఏడాది తర్వాత రివ్యూ చేసుకోండి, మీకే అర్థం. నేను ఊరికే ఒక చిన్న ఇది చెప్తాను నా గురించి. రెండు వేల ఇరవై మూడులో రిటైర్ అయినప్పుడు నేను ఊరికే అప్పుడు ఫస్ట్ పుస్తకం రాయాలనుకున్నాను, రాశాను. తర్వాత నా అంతట నేనుగా నాకు నేనే ఛాలెంజ్ చేసుకున్నాను, why shouldn't I limit myself for only one book అని. Now three books were over. First పుస్తకం రిజర్వాయర్స్ ఆఫ్ సైలెన్స్, సెకండ్ పుస్తకం ఊళ్ళు నీళ్లు కన్నీళ్ళు, మూడోది Kaleshwaram fiasco. Now the fourth book is on the rolls. It will be ready in a month or two. So I'm challenging myself. నాకు నేనే, నాకు ఎవరు చెప్పలేదు ఈ పని చెయ్యాలి అని ఎవరు అడగలేదు కూడా. మనకి మనం ఛాలెంజ్ చేసుకుంటే మనం చాలా కొత్త విషయాలు నేర్చుకుంటాం. అవధానం.